వాణి కరణ్ చెంప పగల కొట్టగానే కరణ్ కోపంగా వాణి వైపు చూస్తే వాణి కోపంగా తన వైపు చూస్తూ ఉంటుంది. కరణ్, నీకు ఎంత ధైర్యం కరణ్ కపూర్ మీద చేయి చేసుకోటానికి? ఈరోజు నుండి నిన్ను ఎవరి ముందు తల ఎత్తుకోలేకుండా చేస్తాను అంటూ వాణి వైపు వెళ్లి తనని తన ఒడిలోకి ఎత్తుకొని తీసుకెళ్తూ, ఎన్ని రోజులు ఎదురు చూశాను నీ కోసం, ఈరోజు నా చేతికి దొరికావు, అంత తేలికగా నిన్ను వదిలిపెట్టను. వాణి కరణ్ నుండి తనని తాను విడిపించుకోటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. కానీ కరణ్ బలం ముందు తను సరిపోవటం లేదు. సనా వాణిని చూస్తూ డెవిల్ స్మైల్ చేస్తూ, ఈరోజు నుండి విక్రమ్ నిన్ను పెళ్లి చేసుకోవడం కాదు కదా, నీ ముఖం కూడా చూడడు అని అంటూ అక్కడ నుంచి వెళుతుంది. కరణ్ వాణి నీ బెడ్ మీద విసిరేస్తాడు. వాణి వెనక్కి వెళుతూ, చూడు, నా దగ్గరకి రాకు, నీ క్షేమం కోరుకుంటే నన్ను వెళ్ళనివ్వు, లేదంటే విక్రమ్ నిన్ను ప్రాణాలతో వదలడు అని అంటుంది. కరణ్, అరే నేను దొరికినప్పుడు కదా తను ఏదైనా చేయడానికి, తనకి ఎప్పటికీ తెలీదు నువ్వు ఎక్కడికి వెళ్ళావో, నీతో ఏం జరిగిందో అని డెవిల్ స్మైల్ చేస్తూ ఉంటాడు. వాణి బెడ్ అవతలి వైపు నుండి దిగి వెళ్ళటానికి ప్రయత్నిస్తుంది. కానీ కరణ్ వెంటనే తనని పట్టుకుని తనని బెడ్ మీద విసిరేసి తన పైకి వస్తాడు. వాణి కరణ్ గుండెల మీద చేయి వేసి తన బలం అంతా ఉపయోగించి తనని వెనక్కి నెట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. కానీ కరణ్ కొంచెం కూడా కదలడు. తను వాణి ని కిస్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. వాణి తన నోటి మీద చేయి పెడుతుంది. కరణ్ వాణి చేయి తీసి తనని కిస్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. వాణికి తప్పించుకోవటానికి ఎలాంటి దారి కనిపించడం లేదు. తను తన చేతులు కదిలిస్తూ ఏదైనా ఉందా అని చూస్తూ ఉంటుంది. అప్పుడే బెడ్ పక్కన ఉన్న టేబుల్ మీద ఫ్లవర్ వాజ్ కనిపిస్తుంది. వాణి ఎలాగోలా కొంచెం జరుగుతూ ఫ్లవర్ వాజ్ వరకు వెళ్లి అది తీసుకుని కరణ్ తల మీద కొడుతుంది. దీంతో ఆ రూంలో పెద్ద అరుపు వినిపిస్తుంది. కరణ్ వాణి మీద నుండి లేచి తన తల మీద చేయి పెట్టుకుంటాడు. తన తల నుండి రక్తం కారుతోంది. వాణి అక్కడ నుంచి లేచి కరణ్ పొట్ట మీద తన కాలితో తన్ని తన దుపట్టా తీసుకుని అక్కడ నుంచి బయటికి వెళుతుంది. తను గేట్ బయటకు వచ్చిందో లేదో ఒక బ్లాక్ కలర్ కార్ వచ్చి వాణి నీ లోపలికి లాగా అక్కడ నుంచి వెళతారు. వాణి లోపల వాళ్ల వైపు ఆశ్చర్యంగా చూస్తోంది. లోపల బాడీ బిల్డర్స్ లాంటి నలుగురు వ్యక్తులు ఉన్నారు. వాణి వాళ్లని చూసి, ఎవరు వీళ్ళు? సనా నే ఏళ్లని కూడా పంపించిందా? నిజంగా నేను భరద్వాజ్ బంగ్లా నుండి బయటకి వచ్చి తప్పు చేశాను అని అనుకుంటుంది. వాణి నుదిటి నుండి మెడ నుండి చెమటలు పడుతున్నాయి. తను కొద్దిసేపటి క్రితమే ఇంత తనతో జరిగిన దానికి చాలా భయపడింది. ఎలాగోలా తప్పించుకొని వస్తే ఇప్పుడు ఇది ఏంటి అని వాణి భయపడుతూ వాళ్ల వైపు చూసి, ఎవరు మీరు, నన్ను ఎక్కడికి తీసుకువెళుతున్నారు, నన్ను వెళ్ళనివ్వండి అని అంటుంది. అప్పుడు వారిలో ఒక వ్యక్తి అంటాడు, అరే నిన్ను పట్టుకుంది వెళ్ళనివ్వడానికి కాదు అని అంటాడు. వాణి ధైర్యం చేసుకుని నన్ను ఎక్కడికి తీసుకువెళుతున్నారు అని అంటుంది. అప్పుడు అతను, అరే ఎంత మాట్లాడుతుంది, ఎవరైనా తన నోరు మూయండి అని అంటుంది. అప్పుడే ఒక వ్యక్తి వాణి నోటి మీద పట్టి కడతాడు. ఇంకొక వ్యక్తి అయితే వాణి మీద గన్ పాయింట్ చేస్తాడు. అది చూసి వాణి చాలా భయపడిపోతుంది. కొద్దిసేపటి తర్వాత వాళ్ల కార్ ఒక పాత బంగ్లా ఎదురు వచ్చి ఆగుతుంది. లోపల ఒక వ్యక్తి పెద్ద చైర్లో కూర్చొని ఉంటాడు. వాళ్ళు వాణి నీ లోపలికి తీసుకువెళ్లి అతని కాళ్ల దగ్గర పడేసి, పధాంతనే ఆ అమ్మాయి విక్రమ్ ని పెళ్లి చేసుకునేది, తను ఈ అమ్మాయిని చాలా ప్రేమిస్తున్నాడు. 2 రోజుల క్రితమే ఎంగేజ్మెంట్ అయ్యింది, త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారు, టీవీలో న్యూస్ చూసాం అని అంటాడు. అప్పుడే వారిలో ఉన్న ఇంకొక వ్యక్తి అంటాడు, పధాన్ భాయ్ విక్రమ్ మన మాల్ పట్టుకున్నప్పటి నుండి మేము తన ఇంటి మీద దృష్టి పెట్టాం, అప్పుడే మాకు ఈ విషయం తెలిసింది. కాని ఈ అమ్మాయి ఇంటి నుండి బయటకు రాదు, విక్రమ్ బంగ్లాలో హై సెక్యూరిటీ ఉంటుంది, అవకాశం రాలేదు, కాని ఇన్ని రోజుల తరువాత అవకాశం దొరికింది అని అంటాడు. వాణికి వాళ్ల మాటలు విని విషయం అంతా అర్థం అయ్యింది. తను పధాన్ వైపు చూసి, ప్లీజ్ నన్ను వదిలేయండి, నేను మీకు ఏం అన్యాయం చేశాను, ఒక అమ్మాయిని చంపి మీకు దక్కుతుంది అని అంటుంది. అప్పుడే రానా అంటాడు, నిన్ను ఎవరు చంపుతున్నారు, నువ్వు కేవలం విక్రమ్ ని ఇక్కడికి రప్పించడానికి ఒక వల అని తను పధాన్తో, బాయ్ ఆ విక్రమ్ ని ఈ అమ్మాయి వంకతో ఇక్కడికి ఒంటరిగా పలిపించి తనని చంపేద్దాం అని అంటాడు. తన మాటలు పూర్తి అయ్యేలోపే వాణి లేచి రానా దగ్గరకి వెళ్లి తన చెంప చెల్లుమనిపించి తను రానా కాలర్ పట్టుకుని, నువ్వు నా విక్రమ్ ని చంపుతావా, నీకు అంత ధైర్యం ఉంటే తనకి ఎదురు వెళ్ళి తనని ఎదుర్కో, ఇలాంటివన్నీ చేసి కాదు, నా విక్రమ్ ఒక్కడే మీ అందరి మీద భారీ అని అంటుంది. రానా కోపంగా వాణి మీద గన్ పాయింట్ చేసి నీ విక్రమ్ వస్తాడు, అలానే చేస్తాడు, కానీ అది చూడటానికి నువ్వు ఉండవు అని అంటాడు. వాణి స్మైల్ చేస్తూ నా విక్రమ్ వస్తాడు, కానీ మీరు తనని చంపడం కాదు కదా, టచ్ కూడా చేయలేరు, తను వచ్చి మీ సామ్రాజ్యాన్ని మట్టిలో కలిపేసి వెళతాడు, మీరు ఎవ్వరూ మిగలరు అని కోపంగా పధాన్ వైపు చూస్తూ అంటుంది. ఇప్పటి వరకు భయంగా ఉన్న వాణి ఇప్పుడు వాళ్లని తనలో కానీ బలం ఉంటే వాళ్లని చంపేసేలా చూస్తుంది. రానా వాణి మీద గన్ ట్రిగ్గర్ నొక్కి బాయ్ ఆర్డర్ ఇవ్వు అని అంటాడు. ఇప్పటి వరకు సైలెంట్గా ఉన్న పధాన్ లేచి వాణి దగ్గరకి వచ్చి చాలా ప్రేమిస్తున్నావా విక్రమ్ ని అని అంటాడు. వాణి అవును చాలా ప్రేమిస్తున్నాను అని అంటుంది. పధాన్ నిన్ను చంపితే తను ఎలాగో చనిపోతాడు, కానీ పధాన్ తన శత్రువులని కేవలం చంపాడు, వాళ్లని టార్చర్ చేస్తాడు. రానా ఆ విక్రమ్ కూడా ఈ అమ్మాయిని ఇంతే ప్రేమిస్తాడా అని అంటాడు. రానా హ పధాన్ మేము చాలా రోజుల నుండి తన మీద దృష్టి పెట్టాం అని అంటాడు. పధాన్ అయితే ఈ అమ్మాయిని చంపకూడదు, విక్రమ్కి కాబోయే రాణి ఈ పధాన్కి బేగం అవుతుంది, నేను తనని నాతో పాటు దుబాయ్కి తీసుకువెళతా అని రానా ఈ అమ్మాయిని ఇక్కడ నుండి తీసుకువెళ్ళండి అని అంటాడు. ఒక వ్యక్తి వాణిని అక్కడ నుంచి లాక్కొని ఒక రూంలోకి తీసుకువెళుతూ ఉంటాడు. వాణి అతను నుండి తన చేయి విడిపించుకోటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. తను అతనితో అంటుంది, అరె వదలండి నన్ను, నా విక్రమ్ వచ్చి మీ అందరినీ చంపేస్తాడు అని అంటూ ఉంటుంది. ఆ వ్యక్తి వాణిని రూంలో బంద్ చేసి వస్తాడు. పధాన్ రానాతో, రానా నాకు ఆ విక్రమ్ మీద దృష్టి పెట్టండి, తను ప్రతి నిమిషం ఏం చేస్తున్నాడో నాకు కావాలి అని అంటాడు. రానా సరే పధాన్, ఈ అమ్మాయి సంగతి విక్రమ్ కి తెలిసేలా చేయమంటావా, తను మన కబ్జాలో ఉంది అని అంటాడు. పధాన్ డెవిల్ స్మైల్ చేస్తూ, ఇప్పుడే వద్దు, ముందు తనని కుక్కలా వెతకనివ్వు, తర్వాత మనం మాట్లాడదాం అని అంటాడు. ఇంకా వాణి ఎంతసేపటికి ఇంటికి రాకపోయేసరికి నానమ్మ విక్రమ్కి ఫోన్ చేస్తుంది. విక్రమ్ మెన్షన్కి వస్తాడు. తను అంటాడు, నానమ్మ ఏమైంది, మీరు నన్ను అంత అర్జెంట్గా ఎందుకు రమ్మన్నారు, నేను నా మీటింగ్ వదిలేసి వచ్చాను అని అంటాడు. నానమ్మ గాబరా పడుతూ అంటుంది, విక్రమ్ అది వాణి మధ్యాహ్నం సనాతో కలిసి తన ఇంటికి వెళ్ళింది, సాయంత్రం అవుతున్నా ఇంకా రాలేదు, నాకు ఎందుకో టెన్షన్గా ఉంది అని అంటుంది. విక్రమ్ నానమ్మ నువ్వు సనాకి ఫోన్ చేసి అడిగావా అని అంటాడు. విక్రమ్ నేను సనాకి ఫోన్ చేస్తే తను సనా ఏం చెప్పింది నానమ్మ అని అంటాడు. నానమ్మ అంటుంది, సనా వాణి అక్కడ నుండి గంట క్రితమే బయలుదేరింది అని చెప్పింది. విక్రమ్ తను ఎప్పుడో బయలుదేరితే తను ఇప్పటి వరకు ఎందుకు రాలేదు, నాకు టెన్షన్గా ఉంది. విక్రమ్ నువ్వు ఒకసారి సనాతో మాట్లాడు అని అంటుంది. విక్రమ్ అంటాడు, నానమ్మ నువ్వు సనాతో తనని అసలు ఎందుకు పంపించావ్? నానమ్మ అంటుంది. విక్రమ్ వాణి నే వెళ్లడానికి సిద్ధంగా ఉంది నానమ్మ, నువ్వు వాణికి ఫోన్ చేశావా అని అంటాడు. చేశాను, కానీ తన ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది అని అంటుంది. ఓహ్ షిట్ అని తను వాణికి కాల్ చేస్తే తన ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. విక్రమ్ అంటాడు, నానమ్మ ఏదో తేడా ఉంది, వాణి తన ఫోన్ స్విచ్ ఆఫ్ చేయదు, నేను వెళ్లి సనాతో మాట్లాడతాను అని తను వెంటనే సనా ఇంటికి బయలుదేరుతాడు. కొద్దిసేపటి తర్వాత విక్రమ్ కార్ బజాజ్ మెన్షన్ ఎదురు ఉంటుంది. సనా లోపల హాల్లో తన మోమ్ డాడ్తో కూర్చొని ఉంటుంది. విక్రమ్ లోపలికి వస్తూ పెద్దగా అరుస్తూ సనా వాణి ఎక్కడా అని అంటాడు. విక్రమ్ ని చూసి అందరూ లేచి నిలబడతారు. సనా తడబడుతూ వాణి ఎక్కడుందో నాకేం తెలుసు అని అంటుంది. సనా తల్లి తండ్రి కూడా తన్నే చూస్తూ ఉంటారు. విక్రమ్ సనా దగ్గరకి వచ్చి పెద్దగా తను నీతోనే వచ్చింది కదా, తను ఎక్కడుందో నీకు తెలియకపోతే ఇంకెవరికి తెలుసు, నిజం చెప్పు, ఏం చేశావ్ నువ్వు తనతో? అబద్ధం చెప్తే దాని ఫలితం చాలా చెడ్డగా ఉంటుంది అని విక్రమ్ కళ్ళు ఎర్రగా మారతాయి. సనా తడబడుతూ అవును తను నాతోనే వచ్చింది, కానీ తను వెంటనే అక్కడ నుంచి వెళ్ళిపోయింది. తను ఇప్పుడు ఇంటికి వెళ్లకుండా ఎక్కడికి వెళ్ళిందో నాకు ఏం తెలుసు, నేను విన్నాను తనకి నీకంటే ముందు ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, ఒకవేళ తను అతన్ని కలవడానికి వెళ్ళింది ఏమో అని అంటుంది. విక్రమ్ కోపంగా సనా గొంతు పట్టుకుని తనని వెనక్కి తీసుకెళ్తూ గోడకు ఆనిస్తాడు. సనా డాడ్ అరుస్తూ, మిస్టర్ విక్రమ్ మీరు స్పృహలో ఉన్నారా? మీరు మా ఇంటికి వచ్చి మా అమ్మాయితో ఇలా ఎలా బిహేవ్ చేస్తారు అని అంటాడు. విక్రమ్ ఆయనకి చేయి చూపించి సైలెంట్గా ఉండమని చెప్తాడు. విక్రమ్ అంటాడు, మిస్టర్ బజాజ్ మీ కూతురు నాకు కాబోయే వైఫ్ని కనిపించకుండా చేసింది, తనని ఇంటి నుంచి తీసుకువచ్చింది, నేను తెలుసుకోవాలి అనుకుంటున్నాను తను వాణితో ఏం చేసిందో, తనని ఎక్కడ ఇరికించిందో అని అంటాడు. సనా డాడ్ అంటాడు, వదలండి తనని మిస్టర్ విక్రమ్, మీరు వినలేదా, నా కూతురు చెప్పింది కదా వాణి ఇంటికి బయలుదేరింది అని, ఇప్పుడు తను ఇంటికి రాకపోతే దానికి మేం ఏం చేస్తాం అని అంటాడు. విక్రమ్ ఆయన మాటలు వినడం లేదు, తన దృష్టి కేవలం సనా మీదే ఉంది. తను ఇప్పుడు సనాని ఇంకా గట్టిగా పట్టుకున్నాడు. సనా భరించలేక చిన్నగా నేను చెప్తాను అని అంటుంది. విక్రమ్ తనని వదిలేస్తాడు. సనాగా గట్టిగా శ్వాస తీసుకుంటూ ఉంటుంది. విక్రమ్ పెద్దగా అరుస్తూ చెప్పు ఎక్కడికి తీసుకువెళ్ళావ్ సనాని అని అంటాడు. తను ఎంత పెద్దగా అరుస్తాడు అంటే సనాతో పాటు తన తల్లి తండ్రి కూడా భయపడతారు. సనా చెప్పటం మొదలు పెడుతుంది. విక్రమ్ నేను వాణి నీ కరణ్ ఫార్మ్ హౌస్కి తీసుకెళ్లాను అని అంటుంది. విక్రమ్ కరణ్ ఫార్మ్ హౌస్ కరణ్ ఎవరు అని అంటాడు. సనా కరణ్ అదే వ్యక్తి ఎవరితో అయితే క్లబ్లో వాణి గొడవ పడిందో అని అంటుంది. విక్రమ్ అరుస్తూ నువ్వు తనని ఫార్మ్ హౌస్ ఎందుక తీసుకువెళ్లావని అంటాడు. సనా గాబరా పడుతూ కళ్ళు మూసుకుని పగ తీర్చుకోవటానికి అని అంటుంది. విక్రమ్ సనా పేరెంట్స్ వైపు చూసి చూశారు కదా మీరు మీ ఇన్నోసెంట్ కూతురిని అని సనా వైపు చూసి పళ్ళు కొరుకుతూ నువ్వు అమ్మాయివి కాబట్టి బ్రతికిపోయావ్, అదే నీ ప్లేస్లో అబ్బాయి ఉండి ఉంటే ఇప్పటికే అతని శవం నా ముందు ఉండేది అని అంటాడు. సనా తన కళ్లలో నీళ్లతో విక్రమ్ వైపు చూస్తూ ఉంటుంది. ఈరోజు తను విక్రమ్తో పాటు తన ఫ్రెండ్షిప్ కూడా కోల్పోయింది. విక్రమ్ అక్కడ నుంచి బయటికి వచ్చి కొద్ది సేపటి తర్వాత వచ్చి రఘుకి ఫోన్ చేసి రఘు అందరూ డెవిల్ విల్లా రండి అని అంటాడు. రఘు ఏమైంది గురు, అంతా బానే ఉంది కదా అని అంటాడు. విక్రమ్ అంటాడు ఏం బాలేదు రఘు, ముందు మీరు త్వరగా రండి అని అంటాడు. కొద్ది సేపటి తర్వాత వాళ్ళు అందరూ విక్రమ్ ప్రైవేట్ విల్లాలో ఉంటారు. విక్రమ్ వాళ్ళకి అంతా చెప్తాడు. రఘు అంటాడు గురు నువ్వు కరణ్ ఫార్మ్ హౌస్ వెతికావా అంటే ఆ ఫామ్ హౌస్ నుండి నీ ఇంటికి వెళ్లే దారి మధ్యలో వాణి మాయం అయిందా? ఒకవేళ ఇలా కూడా అయి ఉండొచ్చు కదా, ఆ దారి మధ్యలో ఎన్ని బార్లు, హోటల్స్, లాడ్జ్లు ఉన్నాయి, వాటిలో కూడా ఉండొచ్చు కదా, అవి కూడా వెతకాలి అని అంటాడు. అప్పుడే చిన్న అంటాడు, గురు ఇలా ఎవరు చేసి ఉండొచ్చు, నీకు ఎంతమంది శత్రువులు ఉన్నారు, ఎంత పెద్ద వ్యక్తో అంతమంది శత్రువులు, ఒక పని చేద్దాం, అందరినీ పట్టుకొని అడుగుదాం వాణి నీ ఎవరు కిడ్నాప్ చేశారో అని అంటాడు. గురు పెద్దగా అరుస్తూ షటప్, ఆపండి మీ సోది, ఇది ఎవరో కాదు పధాన్నే చేసి ఉంటాడు. కొన్ని రోజుల ముందే కదా మనం తన మీద ఎటాక్ చేసింది, తను కోట్ల మాల్ పట్టించింది, తను సైలెంట్గా ఎలా ఉంటాడు, వాణి మిస్టేక్ చేసింది, తనకి అవకాశం దొరికింది అని అంటాడు. పధాన్ మాట విని వాళ్ళు లేచి నిలబడి ఒకరు ముఖం ఒకరు చూసుకుంటూ గురు.
అయితే లేట్ ఎందుకు, పధాన్ ఎన్ని అడ్డాలు ఉన్నాయో అవన్నీ వెతుకుదాం అని అంటారు విక్రమ్ అరుస్తూ. ఇప్పుడు మనం టైం వేస్ట్ చేయాలేం, తనకి ఎన్ని అడ్డాలు ఉన్నాయి మనకి తెలీదు, మీరు రాకీని తీసుకురండి, నేను పోలీస్ స్టేషన్కి వెళుతున్నాను, ఆ పధాన్ ఫోన్ చేస్తే పోలీస్ లొకేషన్ ట్రేస్ చేసి చెప్తారు అని అంటాడు. వాళ్లు కూడా అవుకు గురు ఇది కరెక్ట్, నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళు, మేము ఆ సాలా రాకీని తీసుకువస్తాం అని అక్కడ నుంచి వెళతారు. గురు పోలీస్ స్టేషన్కి వెళితే ఇన్స్పెక్టర్ తనని చూసి లేచి రండి విక్రమ్ సార్, మీరు ఇక్కడ ఏంటి అని అంటాడు. విక్రమ్ చైర్లో కూర్చొని నాకు కాబోయే వైఫ్ కిడ్నాప్ అయ్యింది అని అంటాడు ఇన్స్పెక్టర్. మిస్టర్ విక్రమ్, ఈ పని ఆ పధాన్ చేశాడు అనే చెప్పాలి అనుకోవడం లేదు కదా అని అంటాడు విక్రమ్. నేను అదే చెప్తున్నాను, వాణి త్వరలో నా ముందు ఉండాలి అని అంటాడు inspector. Don't worry mister Vikram, మీరు ఆ పధాన్ మాల్ పట్టించు చట్టానికి హెల్ప్ చేశారు, మీరు మీ నెంబర్ ఇవ్వండి, అతను ఖచ్చితంగా మీతో మాట్లాడటానికి ఫోన్ చేస్తాడు, మేము తన నెంబర్ ట్రేస్ చేస్తాం, తను మీరు చేసిన పనికి తన దందా మొత్తం ముంబైలో తల కిందులు అయింది, అందుకే తను ఇలాంటి పనులు చేస్తున్నాడు, తను ఇక్కడ నుండి వెళ్ళిపోవటానికి మీరు టెన్షన్ పడకండి, మీతో పాటు మా టీం అంతా ఉంది అని అంటాడు విక్రమ్. తన నెంబర్ రఘు, కలు, చిన్న అందరి నెంబర్ ఇచ్చి తను కూడా వాణిని వెతుకుతూ ఉంటాడు. రఘు, చిన్న కలు కూడా రాకి ఇచ్చిన అడ్రస్లతో అంతా వెతుకుతారు. రాత్రి నుండి ఉదయం అవుతుంది కానీ వాళ్లకి వాణి కనిపించలేదు. తర్వాత రోజు ఉదయం మళ్లీ వాళ్లు అందరూ విల్లాలో ఉంటారు. రఘు అంటాడు, గురు రాకి ఇచ్చిన అడ్రస్ అన్ని వెతికాం కాని ఎక్కడా ఒక్క మనిషి కాని ఎలాంటి మాల్ కాని లేదు, ఒకవేళ తను ముంబై వదిలి వెళ్ళిపోయాడా అని అంటాడు గురు. లేదు, తను నాకు ఎదురు పడకుండా ఇక్కడ నుండి వెళ్ళడు. చిన్న అంటాడు, గురు మనం ఎక్కువ లేట్ చేయకూడదు, నీకు తెలుసు కదా ఆ పధాన్ ఎలాంటి వ్యక్తి అని. తను ఒకవేక వాణితో గురు పడికిలి బిగించి తన కళ్ళు మూసుకుని అలాంటిది ఏం జరగదు, మనం త్వరగా తనని చేరుకోవాలి అని అంటాడు. ముగ్గురు ఒకేసారి కాని ఎలా అని అంటారు. విక్రమ్ మైండ్ పని చేయడం ఆగపోయింది. ఇంక వాణి రాత్రంతా ఏడుస్తూ ఏడుస్తూ పనుకుంటుంది. తను కళ్ళు ఎర్రగా అయిపోయాయి. అప్పుడే తన రూమ్ డోర్ ఓపెన్ అవుతుంది. లోపాలకి సూర్యుని వెలుగు పడి వాణి గాబరా పడుతూ లేస్తుంది. తన ఎదురుగా చూస్తే పధాన్, తన వెనకాల రానా తన దగ్గరకే వస్తున్నారు. వాణి భయపడి తనలో తనే ముడుచుకొని కూర్చుంటుంది.
పధాన్ వాణి ముందు కూర్చొని తనని చూస్తూ, నీకు చాలా నమ్మకం కదా నీ విక్రమ్ మీద, తను వస్తాడు నిన్ను కాపాడతాడు అని రాత్రంతా కుక్కలా తిరిగాడు, అయినా నా దగ్గరకి రాలేకపోయాడు. ఈరోజు ఒక్కరోజే తన దగ్గర ఉంది, రేపు నేను నిన్ను తీసుకొని దుబాయ్ వెళ్తున్నాను, అక్కడ మనం నిఖా చేసుకుందాం అని అంటాడు. నువ్వు ప్రాణాలతో ఉంటే కదా నన్ను పెళ్లి చేసుకోటానికి, నా విక్రమ్కి ఒక్కరోజు చాలు నా దగ్గరకి రావటానికి, నన్ను తీసుకెళ్లటానికి, నా ప్రేమ మీద నాకు నమ్మకముంది అని అంటుంది. పధాన్ రానా విన్నావా, తన ప్రేమ మీద తనకి నమ్మకం ఉందంట అని పెద్దగా నవ్వుతూ, నీ ప్రేమ నిన్ను వెతికినా తనని చంపి నిన్ను నాతో పాటు తీసుకెళ్తా, తను నిన్ను వెతకపోయినా నాతో పాటు తీసుకెళ్తా అని వాళ్లు నవ్వుతూ అక్కడ నుంచి వెళ్ళిపోతారు. డోర్ మళ్లీ క్లోజ్ అవుతుంది. వాణి ఏడుస్తూ, ఈరోజు నువ్వు నా దగ్గరకి రాకపోతే నన్ను ఎప్పటికీ కోల్పోతావ్ అని ఏడుస్తూ ఉంటుంది. తర్వాత ఏం జరుగుతుంది? విక్రమ్ వాణి నీ కనిపెడతాడా? పధాన్ వాణి నీ విక్రమ్ కి శాశ్వతంగా దూరం చేస్తాడా? తెలుసుకోవాలి అంటే చూస్తూ ఉండండి మాఫియాస్ ప్యాషనేట్ లవ్.